మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన వారమంతా దేవాతి దేవుడు మనల్ని కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క పునరుద్ధానం దయచేసి ఆయన సన్నిధానంలో ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని ఘనపరచడానికి, స్తుతించడానికి, ఆరాధించడానికి, మరి ముఖ్యముగా దేవుని యొక్క వాక్యముతో మన జీవితాలను సరిచేసుకోవడానికి దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి యొక్క కృపను బట్టి మనమందరములు కూడా దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. దేవుని యొక్క మహాకృపలు బట్టి మనమందరములు కూడా అడ్వెంట్లోని రెండవ ఆదివారంలోనికి మనం వచ్చి ఉన్నాం. ఈ రెండవ ఆదివారంలోనికి ఏర్పాటు చేయబడినటువంటి ఆ దేవుని యొక్క లేఖన భాగములను ధ్యానం చేయడానికి ముందుగా మీకు ఒక విషయాన్ని చెప్పాలి అని ఆశపడుతూ ఉన్నాను. అదేమిటంటే, వచ్చే శనివారం మన Good Samaritan Army తరపున మరి ట్రైబల్ క్రిస్మస్ చేయాలని ఆశపడుతూ ఉన్నాం. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలంలో బోదరాళ్ళు అనేటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ట్రైబల్ ప్రజల వద్దకు మనం వెళ్ళి క్రిస్మస్ పండుగను జరుపుకోవడానికి మరి నిర్ణయించుకుని ఉన్నాం. కనుక మీరందరూ కూడా ప్రార్థన చేయండి. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా దేవుని యొక్క వాక్యము, క్రిస్మస్ సందేశము, నూతన వస్త్రాలు, అక్కడ ఉన్న వారందరికీ కూడా మరి భోజనాలు కూడా ఏర్పాటు చేసి ఆ పండుగ జరిపించి రావాలి అని ఆశపడుతూ ఉన్నాం. ప్రయాణం కొరకు, అక్కడ జరగబోతున్నటువంటి పండుగ కొరకు, అన్ని కార్యక్రమాల కొరకు మీరు ప్రార్థన చేయాలని మనం చేస్తూ ఉన్నాను. అలానే మరి వచ్చే వారం మంగళవారం, రేపు వచ్చే వారం మంగళవారం కాక పై వచ్చే వారం మంగళ పదిహేడవ తేదీన మరి అల్లూరి సీతారామరాజు జిల్లాలో రంపచోడవరం ఏరియాలో సేవకుల క్రిస్మస్ కూడా చేయాలని ఆశపడుతూ ఉన్నాం. ఆ కార్యక్రమం కూడా దేవుని నామ మహిమార్థమై జరుగుటకు మీరందరూ కూడా ప్రార్థన చేయాలి అని మనం చేస్తూ ఉన్నాం. ఈ రెండు కార్యక్రమాల కొరకు మీ వ్యక్తిగత కుటుంబ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనం చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్. అడ్వెంట్లోని ఈ రెండవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని యొక్క లేఖనాంశములుగా పత్రికా పాఠ్యభాగముగా అపోస్తులైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక రోమా పత్రిక పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనము నుండి పదమూడవ వచనం వరకు, అలానే సువార్త పాఠ్యభాగముగా పరిశుద్ధులైన లూకా రాసినటువంటి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుండి ముప్పై ఆరవ వచనము వరకు ఉన్నటువంటి లేఖన పాఠ్యభాగములు ఈ వారము మనకు పాఠ్యాంశములుగా ఇవ్వబడి ఉన్నవి. ఈ లేఖనములను ధ్యానం చేయడానికి ముందుగా దేవుని యొక్క ఆత్మ సహాయాన్ని నడిపింపును కోరుకుందాం. కృపయు కనికరము గల ప్రియ పరమ తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రులు నాయన. దేవా, నీ కృపను బట్టి ఉదయకాల సమయంలో మరి ఒక్కసారి నీ పాదసన్నిధికి రావడానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు. నీ బిడ్డలుగా ఈ రీతిగా నీ నామాన్ని ఘనపరిచే భాగ్యము మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు తెలుస్తూ ఉన్నాం. కొద్ది నిమిషం నీ వాక్యమును ధ్యానింపనైంటుండగా నీ ఆత్మ చేత నన్ను మమ్ము నింపి నడిపించండి. నా నోటి మాటలు మా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములుగా చేయమని, మహిమ పొందుకోమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ అడ్వెంట్లోని ఈ రెండవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఈ లేఖనములను మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, మరి ముఖ్యముగా ఈ సువార్త పాఠ్యభాగం ఏదైతే ఉన్నదో పరిశుద్ధుడైన లూకా రాసినటువంటి సువార్త ఈ ఇరవై ఒకటవ అధ్యాయము, ఈ ఇరవై ఒకటవ అధ్యాయం మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు గత వారమునకు కొనసాగింపు అనేటువంటి ఆలోచన మనం చేయవచ్చు. ఈ అధ్యాయం అంతా కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడను గురించి తెలియచేస్తూ ఉంది. దేవుని బిడ్డలుగా, క్రైస్తవులుగా ఏ రీతిగా మనం మెలకువ కలిగి ఉండాలి, ఏ రీతిగా సిద్ధపడి ఉండాలి అనే విషయాన్ని కూడా తెలియచేస్తూ ఉన్నారు. రెండవదిగా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు యెరూషలేము పట్టణము ఏ రీతిగా నాశనమైపోతూ ఉందో అది కూడా యేసుక్రీస్తు వారే మాట్లాడడం మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆల్రెడీ యెరూషలేము పట్టణము నాశనం అయిపోవడం, అనేక మంది దండయాత్ర చేయడం కూడా జరిగిపోయింది. ఇప్పటికీ కూడా జరుగుతూనే ఉంది. మనందరికీ తెలుసు, గత వారం మనం ధ్యానించిన రీతిగానే మరి ఇజ్రాయేలుపై, యెరూషలేముపై చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలన్నీ కూడా దండయాత్ర చేయడం, అయినప్పటికీ కూడా దేవుడు ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అనేటువంటి మాటను బట్టి ఆ దేవాతి దేవుడు ఆ పట్టణాన్ని, ప్రజలను కాపాడుతున్నటువంటి విషయాన్ని కూడా మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నాం. అయితే దానికి కొనసాగింపుగా ఆ ఈ లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుండి ముప్పై ఆరవ వచనము వరకు ఉన్నటువంటి ఈ లేఖన భాగములు మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు దేవుని యొక్క రెండవ రాకడను గురించి కూడా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు.
ఈ అధ్యాయం అంతా కూడా సంఘము మేలుకొలుపు కొరకు, సంఘము సిద్ధపాటు కొరకు యేసుక్రీస్తు వారు పదే పదే హెచ్చరిస్తూ ఉన్నాడు. చదవబడినటువంటి ఈ లేఖనం మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవుని యొక్క రెండవ రాకడకు సూచనలు తెలియచేస్తూ ఉన్నాడు. సూర్యచంద్ర నక్షత్రములు కదిలించబడతాయి అని అనేక రకములైనటువంటి సూచనలు కాబడుతూ ఉంటాయని మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకేమంటున్నాడు? నక్షత్రములలో సూచనలు, భూమి మీద తరంగముల ఘోష వలన కలవరపడినటువంటి జనులకు శ్రమయు వేదనయు కలుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు నిజమే, రెండవ రాకడ సమీపముగా ఉంది. మనందరికీ తెలుసు, యేసుక్రీస్తు వారు అడిగినటువంటి ప్రశ్నలను ఆ జవాబు చెప్తూ ఆయన ఏమన్నాడంటే, నీ రాకడ కొరకు యుగ సమాప్తికి సూచనలు ఏమిటి అని అడుగుతూ ఉంటున్నప్పుడు ఒక లిస్ట్ ఇవ్వడం మనందరికీ తెలుసు. ఆ లిస్టులో భాగంగానే ఈ రోజు మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు అక్కడక్కడ భూకంపములు, కరువులు అనేటువంటి మాటను చూసాం. కానీ ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రాంతములో భూకంపాలు రావడం, గత వారం గత బుధవారం మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు హైదరాబాద్లోను విజయవాడలోను ఆ భూకంపాలు రావడం, నిన్నటి శనివారం దినమున అమెరికాలో భూకంపాలు, ఇవన్నీ చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆ రాకడ మరింత సమీపముగా ఉంది, క్షణాలు మాత్రమే అన్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆయన మాటలు అక్షరాల నెరవేరుతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అయితే దేవుని బిడ్డలుగా మనము చేయవలసిన పని ఏంటంటే మనల్ని మనం సిద్ధపరచుకోవాలి, అనేకులను సిద్ధపరచాలి. ఈ క్రిస్మస్ కాలంలో మనం మరలా చెప్తూ ఉన్నాను, మొదటి రాకడను జ్ఞాపకం చేసుకుంటూ రెండవ రాకడకు మనం సిద్ధపడుతూ ఉన్నాం. కనుక యేసుక్రీస్తు వారు పలికినటువంటి మాటల్ని మరి ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఇంకేమంటున్నాడు? ఆకాశమందుల శక్తులు కదిలింపబడును గనుక లోకము మీదికి రాబోచున్న వాటి విషయమై భయము కలిగి మనుషులు ఎదురు చూచుచు ధైర్యము చెడి కూలుదురు. మనుషులు ఎదురు చూచుచు ధైర్యము చెడి కూలుదురు. ఎన్నెన్నో పెట్టుబడులు పెట్టేసుకుంటూ ఉంటారు. ఏవేవో కట్టిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద, కన్స్ట్రక్షన్స్ మీద రకరకాల పెట్టుబడులు ఇవన్నీ పెట్టుకుంటున్నప్పుడు అయ్యో మా శ్రమలు, మా వేదన అంతా కూడా పాడైపోతుందని కూలిపోతూ ఉంటారు, కుమిలిపోతూ ఉంటూ ఉంటారు. ఇంకేమంటున్నాడు? మనుష్యుడు ఎదురు చూచుచు ధైర్యము చెడి కూలుతురు. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ మేఘారూఢుడై వచ్చుట చూతురు. ఇవి జరుగును ఆరంభించినప్పుడు మీరు ధైర్యము తెచ్చుకుని మీ తలను ఎత్తుకొనుడి, మీకు విడుదల సమీపించుచున్నదనను. ఎవరికి విడుదల అని ఆలోచన చేస్తూ ఉంటున్నాడు దేవుని బిడ్డలైన మనకు. ఎందుకంటే మనం ఎవరి కొరకైతే ఎదురు చూస్తూ ఉన్నామో ఆయన రాబోతూ ఉన్నాడు. ఆయన రాజ్యములోనికి మనం ఎత్తబడిపోతూ ఉంటాం. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఈ భూమి మీద అంతవరకు మనకు శ్రమలు, దుఃఖము, వేదన, ఆయన కొరకు అవమానములు, నిందలు భరిస్తూ ఉండవలసిన వారముగా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా దేవాతి దేవుడు తన ప్రజలను విడువడు, ఎడబాయడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు మనకు విడుదల వస్తూ ఉంది అనేటువంటి మాట వింటూ ఉన్నప్పుడు ఎంత ఆనందం కలుగుతూ ఉంది కదా. ఎప్పటి వరకు మనం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తి కొరకు మనం ఎదురు చూస్తూ ఉన్నామో ఆ వ్యక్తి వస్తూ ఉన్నాడు, వచ్చేస్తున్నాడు అంటే అనిపిస్తూ ఉన్నప్పుడు ఎలా ఉంటుంది చూడండి, ఎంతో ఆనందముగా ఉంటూ ఉంటుంది ప్రియమైన వాళ్ళ. అంటే మనకు విడుదల ఈ లోకానికి శ్రమ. దేవుని బిడ్డైనటువంటి మనకు విడుదల ఈ లోకంలో ఉన్నటువంటి సమస్త జనానికి కూడా శ్రమ అనేటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని టైటిల్ కూడా మనకు విడుదల, లోకమునకు శ్రమ అనేటువంటి ఆ టైటిల్ పెట్టడం జరిగింది. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క రాకడలోనికి మనమందరము ఎత్తబడబోతూ ఉన్నాం. సిద్ధపాటు కలిగిన వారుగా మనం ఉండాలని మరి ఒక్కసారి ఈ అడ్వెంట్లోని రెండవ ఆదివారమున దేవుడు మరి ఒక్కసారి మనతో మాట్లాడుచు ఇంకేమంటున్నాడు? మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పును, అంజూరపు వృక్షమును సమస్త వృక్షములను చూడుడి, అవి చిగురించుట చూచి వసంతకాలం ఇప్పుడే సమీపించదని మీ అంతటి మీరు తెలుసుకుందరు కదా. అటువలనే మీరు ఈ సంగతులు జరగట చూచినప్పుడు దేవుని రాజ్యము సమీపమాయనని తెలుసుకొనుడి. అవన్నీ జరుగు వరకు ఈ తరము గదింపదని నిశ్చయముగా మీతో చెప్పుచు ఉన్నాను. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును కూడా గతించవు అని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ముందుగానే భవిష్యత్తు గురించి చెబుతూ ఉన్నాడు. భూత భవిష్యత్ వర్తమాన కాలంలో ఉన్నటువంటి దేవాతి దేవుడు జరగబోతున్న దానిని ముందుగానే మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మనము సిద్ధపడాలి, అనేకులను సిద్ధపరచాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అంజూరపు వృక్షమును ఇతర వృక్షాలు చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆ అది వాటిని చూస్తూ ఉన్నప్పుడు వసంతకాలం ఇప్పుడే సమీపమైనదని మీ అంతటి మీరే తెలుసుకుందరు కదా. అంటే కాలములను గురించి, కాలములను బట్టి ఈ శీతాకాలంలో ఈ ఫ్రూట్స్ వస్తూ ఉంటాయి, ఈ కాలంలో ఎండాకాలంలో మామిడి పళ్ళు వస్తూ ఉంటాయి, శీతాకాలంలో సీతాఫలాలు వస్తూ ఉంటాయి. అది కాలాలను బట్టి ఆ ఫ్రూట్స్ వస్తూ ఉంటాయి. అంటే ఒకవేళ ఈ ఫ్రూట్స్ ని బట్టి కూడా మనం కాలాలను తెలుసుకోవచ్చు. అలానే అంజూరపు చెట్టును మిగిలిన చెట్లు ఆ ఫలాలను బట్టి, ఆ పూత కాలమును బట్టి లేక కోత కాలమును బట్టి కూడా మనం తెలుసుకుంటూ ఉంటాం. అలానే జరుగుతూ ఉన్నటువంటి విపరీతమైనటువంటి పరిణామములు ఏవైతే ఉన్నాయో, యుద్ధాలు, కరువులు, ఓ పక్క రష్యా, ఉక్రెయిన్, ఓ పక్క ఇజ్రాయేల్, ఓ పక్క సిరియా, రకరకాలుగా జరుగుతూ ఉంటూ ఉన్నాయి. వీటికి తోడు భూకంపాలు చుట్టూ జరిగిపోతూ ఉన్నాయి. రిక్టర్ స్కేల్ మీద ఐదుకు పైగా అన్ని కనిపిస్తూ ఉంటూ ఉన్నాయి. అన్ని చూస్తూ ఉన్నప్పుడు అయ్య బాబోయ్ అనేటువంటి మాట మనం అనకుండా ఉండలేం. ఏది ఏమైనప్పటికీ కూడా మనకు విడుదల, లోకానికి శ్రమ. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ప్రతిదీ కూడా జరిగి తీరుతుంది. ఆ మాటలు ఎంత మాత్రము కూడా ఒక్కటి కూడా అనేటువంటి మాటలు చూస్తూ భూమి ఆకాశమును గతించిపోతూ ఉండే ఎంత మాత్రమును కూడా నా మాట గతించదు, ఒక్క పొల్లు కూడా తప్పిపోదు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఈ క్రిస్మస్ కాలంలో ఈ అంత్య దినాల్లో మనం ఉన్నాము కాబట్టి మనల్ని మనం సిద్ధపరచుకోవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నది. ఇంకేమంటే, మీ హృదయంలో ఒకవేళ తిండి వలనను, మత్తు వలనను, ఐహిక విచారం వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్లు రాకుండా ఏమంటున్నాడు, మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి. ఆ దినమున భూమి అంతటా నివసించు వారందరి మీదికి అకస్మాత్తుగా వచ్చును. ఆ దినమున భూమి అంతటా నివసించు వారందరి మీదికి అకస్మాత్తుగా వచ్చును అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇంకేమంటున్నాడు ప్రియమైన వాళ్ళారా, కాబట్టి మీరు జరగబో వీటినలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవడ్డకు శక్తి గలవారైనట్లుగా ఎల్లప్పుడూ మీరు ప్రార్థన యందు మెలకువగా ఉండుడి అని చెప్పిన దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలైనటువంటి మనకు విడుదల, ఇవన్నీ కూడా మనం తప్పించుకోవడానికి మెలకువ కలిగి దేవునితో సహవాసము కలిగి ప్రార్థనా జీవితంలో కలిగి ఉండాలి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నిజమే, క్రైస్తవులు అందుకని ఎల్లప్పుడూ ప్రార్థన చేయుడు, మెలకువగా ఉండి ఎడతెగక ప్రార్థన చేయుడి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎందుకు మెలకువగా ఉండాలి అంటే ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. అనేక ఉపమానాల్లో దొంగల గురించినటువంటి ఉపమానం మాట్లాడుతూ ఉంటున్నప్పుడు దొంగ ఎప్పుడు వస్తాడో మీకు తెలిస్తే మెలకువగా ఉంటారు, కానీ వాడు ఎప్పుడు వస్తాడో తెలియదు కాబట్టి మీరు మరింత మెలకువగా ఉండాలి.
పన్నెండు గంటల కోసం అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉంటాం. దాటిపోతే ఏం చేస్తాం? మూసేసుకుని పడుకుంటాం తలుపులన్నీ. అయితే ఆ దొంగ ఎప్పుడు వస్తాడో తెలియదు, ఈ రోజు వస్తాడు అనుకున్నాం, ఏదో టైం వస్తూ ఉంటాడు. కాబట్టి మనం మెలకువ కలిగి ఉండాలి. యేసుక్రీస్తు వారు కూడా అదే అంటున్నాడు కదా, ఆయన ఎప్పుడు వస్తాడు మీకు తెలియదు, మీరు మెలకువ కలిగి ఉండండి, అది చాలు. మీరు మెలకువ కలిగి, ఎందులో మెలకువ? నిద్ర మేలుకోవడం కాదు, మెలకువ కలిగి ఉంటే ఆత్మ యందు మెలకువ కలిగి దేవుని బిడ్డలుగా, దేవుని ఘనపరిచే వారుగా, ఆయనతో అటాచ్మెంట్ కలిగిన వారుగా ఉండాలి అనేటువంటి మాటలను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అనుకుంటూ ఉన్నారు ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏవో చెప్తూ ఉన్నారు, ఎప్పుడో నా చిన్నప్పటి నుంచి కూడా వింటూ ఉన్నాను రాకడ గురించి ఏంటి అని అనుకుంటూ ఉంటారు. కానీ ఆయన ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు తెలుసా? నీకోసం ఆలస్యం చేస్తున్నాడు. అంతటా అందరూ మారు మనసు పొందాలని, నీవు కూడా దేవుని రాజ్యంలో చేరాలని, నరకానికి వెళ్ళడానికి నీవు వెళ్ళడానికి ఇష్టం లేదు కాబట్టి నేను తప్పించాలి అని ఆయన ఆలస్యం చేస్తున్నాడు. ప్రియమైన వాళ్ళారా, అయితే ఈ ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయం మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఈ రాకడ అనేది ఎంత భయంకరమైనటువంటి రీతిగా ఉంటుందో ఇక్కడ భక్తుడు రాస్తూ ఉన్నాడు. దర్శన రీతిగా యోహాను భక్తుడు రాసినటువంటి ఈ ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయము ఏదైతే ఉన్నదో ఈ ఐదు పదిహేనవ వచనాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాడు. ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయము ఈ పదిహేనవ వచనమును మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు అంటున్నాడు, భూరాజులను, గనులను, సహస్రాధిపతులను, ధనికులను, బలిష్ఠులను, ప్రతి దాసుడును, ప్రతి స్వతంత్రుడును కొండలో నుండి బండ సందుల నుండి దాగుకొని సింహాసనాసీనుడైనటువంటి వాని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత మహాదినము వచ్చెను, దానికి తాళజాలిన వారు ఎవడు? మీరు మా మీద పడి ఆయన సన్నిధికిని గొర్రెపిల్ల ఉగ్రతకును మమ్మును మరుగు చేయుడని పర్వతముతోనూ బండలతోనూ చెప్పుచూ ఉన్నారు. ఆ భయంకరమైన మహాదినములో ఆ ఆ తప్పించుకోవాలి అనేటువంటి ఆశ కలిగి ఉన్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ఉగ్రత నుంచి అంటూ ఉన్నటువంటి బండలతోనూ సందులలో ఉంటారు, వాళ్ళు తాళలేకపోతూ ఉన్నారు. దేవుని యొక్క రాకడ ఎంత భయంకరమైనదంటే క్రైస్తవులకు పండగ, క్రైస్తవ యాత్రలకు దండగా, క్రైస్తవులకు పండగ, క్రైస్తవ యాత్రలకు శ్రమ, దుఃఖము, వేదన ఈ రెండవ రాకడ అంటే.
Is not a festival. అది పండుగ కాదు ఈ లోకానికి, క్రైస్తవులకు మాత్రమే పండుగ. అందుకే ఈ క్రిస్మస్ కాలంలో యేసుక్రీస్తు నీ కొరకు వచ్చి ఉన్నాడు. ఆయన దిగి వచ్చాడు, నీ కొరకు మరణించాడు, నీ చెల్లించవలసిన వెలంతో కూడా ఆయన చెల్లించాడు, నీకు బదులుగా ఆయన మరణించాడు, తిరిగి లేచాడు, పరలోకానికి వెళ్ళాడు, తిరిగి మరలా ఆయన రెండో మారు రాబోవచ్చు ఉన్నాడు. ఎవరి కొరకు అంటే క్రీస్తు రక్తములు ఎవరైతే తమ పాపములను శుద్ధి చేసుకుంటారో, తమ వస్త్రములను శుద్ధి చేసుకుంటూ ఉంటారో, రక్షణ వస్త్రములకు ఎవరైతే కలిగి ఉంటారో, రక్షణ అనుభవాన్ని ఎవరైతే కలిగి ఉంటారో వారిని తీసుకుని వెళ్ళడానికి ఆయన రాబోతూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వారందరూ కూడా దేవునితో పాటు యుగయుగములో ఉంటారు. మిగిలిన వారందరూ కూడా ఇదిగో ఈ పరిస్థితి అంటూ ఉన్నటువంటి మాట వారు అంటున్నారు, బలిష్ఠులు, గర్విష్ఠులు, ధనవంతులు, సహస్రాధిపతులు, భూరాజులు, గనులు, వీళ్ళందరూ కూడా ధనవంతుడైన రాజు అయినా ఎవరైనా సరే దేవుని ఎదుట నిలబడవలసిందే. ఎవరైనా సరే ఇక్కడ ఉన్నటువంటి మాట ఏంటంటే, ప్రతి స్వతంత్రును కొండ గుహల్లోనూ బండ సందులలోనూ దాగుకొని సింహాసనాసీనుడైనటువంటి వారి యొక్క గొర్రెపిల్ల యొక్క ఉగ్రత దినము వచ్చేసింది. అయ్యో బాబోయ్, రెండో అక్కడ వచ్చేసింది, మేము ఎలా తప్పించుకోలేకపోతున్నాం, మేము చూడలేకపోతున్నాం, చంపేయనేసి ఆ రాళ్ళతో మాట్లాడుతూ ఉండకుండా గుహల్లో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారంట. గొర్రెపిల్ల యొక్క ఉగ్రదినము వచ్చును, దానికి తాళజాలని వాడు ఎవడు? మీరు మా మీద పడడని ఆయన సన్నిధిని గొర్రెపిల్ల ఉగ్రతను మమ్మల్ని మరుగు చేయడని పర్వతములోను బండలతోను పర్వతములతోనూ బండలతోనూ చెప్తూ ఉంటారట. మేము చచ్చిపోవాలి, మమ్మల్ని చంపేయండి అంటూ ఉంటారు. కానీ మరణం సంభవించదు, మరణం రాదు. అది చాలా భయంకరమైన ఉగ్రత దినం ప్రియమైన వారలారా. ఇదే ప్రకటన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, ఇదే ప్రకటన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం, ఆ దినములలో మనుష్యులు మరణమును వెతుకుదురు గాని అది వారికి దొరకనే దొరకదు, చావాలని ఆశపడదురు గాని మరణము వారి యొద్ద నుండి పారిపోవును. మరణించాలి, చనిపోవాలి, ఈ ఉగ్రతను మేము తట్టుకోలేము, తాళలేము, పర్వతములారా, ఓ రాళ్ళలారా మా మీద పడి మమ్మల్ని చంపేయండి అని వేడుకుంటారట. కానీ మరణం వారికి దొరకదు. అందుకే దేవుడు మరి ఒక్కసారి ఈ క్రిస్మస్ కాలములో అడ్వెంట్లోని రెండవ వారములో రక్షణను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళ, రక్షణ సువార్తను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన వచ్చింది నేను రక్షించడానికి, ఆయన వచ్చింది నేను తప్పించడానికి మరణము నుండి, ఆయన వచ్చింది నేను నిత్య జీవనం తీసుకుని వెళ్ళడానికి, ఆయన వచ్చింది ఆయనతో పాటు యుగ యుగములో ఉండడానికి. నీవు నేను కూడా మనమందరం అక్కడ ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం అనేది ప్రియమైన వారు.
ఎంత దౌర్భాగ్యమో ఆలోచన చేయండి. ఆ ఉగ్రదినం తప్పించుకోవాలని అనుకుంటూ ఉంటారు, కానీ ఎంత మాత్రము కూడా తప్పించుకునే అవకాశం లేదు ప్రియులారా. పర్వతములతోనూ రాళ్లతోనూ చెప్తూ ఉన్నారు, కానీ అవి ఎందుకు వింటే మాట వినవు, దేవుని మాటే వింటూ ఉంటాయి. ఈ సృష్టి యావత్తు దేవుని చిత్తం నెరవేరుస్తూ ఉంది, మానవులను మనము తప్పించి. ఈ సృష్టి యావత్తు ఆకాశము, ఆకాశ నక్షత్రములు చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు, ఈ సృష్టి అంతా చూస్తూ ఉంటున్నప్పుడు దేవుని మహిమను వివరిస్తూ ఉన్నారు ప్రియమైన వాళ్ళారా. ఋతువులు, కాలములు అవన్నీ కూడా సక్రమంగా జరుగుతూ ఉంటూ ఉన్నాయి, అన్ని జరుగుతూ ఉన్నాయి. ఆయన బిడ్డలను మనమే సరిగ్గా జరిగించలేకపోతూ ఉన్నాం, ఆయన చిత్తాన్ని జరిగించలేకపోతూ ఉన్నాం, ఆయన నీతిని జరిగించలేకపోతూ ఉన్నాం. అయితే దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, ఏ అనుకూల సమయము, ఇదే రక్షణ దినము, నేడు అనబడి సమయం ఉండగానే మిమ్మల్ని మీరు చక్కదిద్దుకోండి. రక్షణ సువార్త మీ చెవిని విడబడగానే యేసుక్రీస్తు రక్షకుడిగా మీరు అంగీకరించండి, నిత్య రాజ్యమునకు వారసులుగా కండి, నిత్య నరకమును తప్పించుకోండి అని దేవాతి దేవుడు తన వాక్యము ద్వారా, తన దాసుల ద్వారా, మీడియా ద్వారా ఎన్నో మార్లు మీకు చివరి పడేస్తూ ఉన్నాడు. కానీ ఒకవేళ ఇదే నీకు చివరి గడి అయి ఉండి ఉంటే, ఇదే నీకు చివరి అవకాశమును గుర్తిరిగిన వాడవై, గుర్తిరిగిన దానివై యేసును అంగీకరించు. యేసును అంగీకరిస్తే నీకు నిత్య సంతోషము, నిత్య ఆనందము, నిత్యత్వములోనికి నువ్వు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఆయనను తృణీకరిస్తే, ఇక్కడ అంటున్నటువంటి మాట చూసాం కదా, బండలతోనూ పర్వతములతోనూ, పర్వతమా ఓ బండలారా రండి అనేటువంటి మాటను మీరు అంటూ ఉన్నారు, కానీ మీకు మరణం రాదు అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ప్రియమైన వాళ్ళారా, ఎంత భయంకరమైనటువంటి స్థితిలోనికి మనం వెళ్ళిపోతూ ఉన్నాము ఆలోచన చేయండి. అందుకే పౌలు అంటూ ఉంటాడు, అన్ని విషయాలను కూడా మీరు సహోదర ప్రేమ కలిగి ఉండండి, మెలకువ కలిగి ఉండండి, ప్రార్థన ఎందును, సహవాసమునందును, రొట్టె విరుచుట ఎందును ఎడతెగక మీరు కలుసుకోవడం కూడుకోవడం మానవద్దు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఈ క్రిస్మస్ కాలంలో దేవాతి దేవుడు ఆయన అంటూ ఉన్నాడు, నా యొద్దకు వచ్చే వారిని నేను ఎంత మాత్రము కూడా త్రోసివేయను, నా యొద్దకు వచ్చేవారిని ఎంత మాత్రం కూడా త్రోసివేయను. నన్ను ఎందరు అంగీకరించరు, తన నామం విశ్వాసం ఉంచి వారందరికీ దేవుని బిడ్డలగుటకు, దేవుని యొక్క ప్రియమైనటువంటి కుమార్తెలుగా కుమారులుగా అవడానికి నేను మీకు అవకాశం ఇస్తూ ఉన్నాను అని మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఎదురాడు లోబడని వారికి, లోబడకుండా ఎదురాడు తిరుగుతున్న వారు వారందరికీ ఆయన అంటూ ఉన్నాడు, నేను చేతులు చాపుచూ ఉన్నాను, నేను చేతులు చాపుచూ ఉన్నాను, రండి నా యొద్దకు నా ప్రియమైన వాళ్ళారా అంటూ ఉన్నాడు. రక్షింపనేరకున్నట్లు నా హస్తము కొరచ కాలేదు, విననేరకున్నట్లు నా చెవులు మందము కావు అని మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మీరు మీ పాపములను కడుక్కొని శుద్ధి చేసుకోండి, నేను మీతో ఉంటాను, మీరు నాతో ఉంటారు, యుగ యుగములు మీరు నాతో ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి నేడు అనబడి సమయం ఉండగానే జరుగుతున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు నీవు నరకములను తప్పించబడాలి అంటే యేసును అంగీకరించు ప్రియమైన వారారా. ఈ క్రిస్మస్ కాలంలో ఆయన మొట్టమొదటిగా రక్షకుడుగా వచ్చాడు, విమోచకుడుగా వచ్చాడు, విమోచన క్రయధనముగా తన ప్రాణం అర్పించడానికి వచ్చాడు, లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఆయన వచ్చాడు. ఇవన్నీ చేసేసాడు. ఇక జరగవలసింది ఏంటంటే క్రీస్తు యొక్క రెండవ రాకడ. ఈ రెండవ రాకడ సిద్ధపాటు సూచనలు అన్నీ మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు నీ ప్రాణం పోకడప్పుడు నీకు తెలియదు. నేడు అనబడి సమయం ఉండగానే యేసును అంగీకరించండి. నిత్య నరకము నుండి తప్పించబడి నిత్య రాజ్యములోనికి వారసులుగా ఉండడానికి దేవుడు మరి ఒక్కసారి తన రక్షణ సువార్తను నీకు వినిపింప చేస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం మనందరికీ తెలుసు. ఎలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానకర్త, అధిపతి అని పేరు అనేటువంటి మాటకు నిత్యుడగు తండ్రి. ఇవన్నీ ఆయన నిత్యుడగు తండ్రి, సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, సమస్తమును కూడా చక్కపరిచినటువంటి వాడు. నీ హృదయంలో కలవరపడ నీకు నేను వస్తూ ఉన్నానని వాగ్దానం చేసినటువంటి దేవాతి దేవుడు ఆయన వస్తూ ఉన్నాడు. ఆయన రాకడలో నీవు ఎత్తబడాలని ఆయన మరి ఒక్కసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో రక్షణ సువార్త వాక్యం వింటున్నటువంటి నీవు కూడా యేసును అంగీకరించు. అదేమని చెప్పుచూ ఉన్నది వాక్యం, ఏమని చెప్పుచూ ఉన్నది, ఎదుట ఉన్నది. నీ నోటితో యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొని ఆయన మృతుల నుండి లేచిన రీతిగానే నిన్ను కూడా లేపుతాడు, నిన్ను కూడా సజీవునిగా తీసుకుని వెళ్తాడు అని నువ్వు హృదయమందు విశ్వసించిన నువ్వు రక్షించబడతావు. నోటితో ఒప్పుకోవాలి, బహిరంగముగా బాప్తిసం తీసుకోవాలి. ఈ రెండు కూడా జరుగుతూ ఉంటూ ఉన్నప్పుడు నీకు భయం లేదు, నీకు విడుదల సమీపించినది. ఈ లోకానికి శ్రమ వస్తూ ఉందనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి.
బాప్తిస్మం ఇచ్చి యోహాను కూడా ఇదే ప్రకటన చేశాడు. సర్ప సంతానమా, రాబో ఉగ్రత నుండి మిమ్మల్ని తప్పించేవాడెవడు? ఉగ్రత రాబోవచ్చు ఉన్నది, మారు మనసు పొందండి, దేవుని రాజ్యం సమీపిస్తుందని చెప్పాడు. ఇప్పుడు కూడా మరి ఒక్కసారి రాబో ఉగ్రత నుండి మిమ్మల్ని తప్పించేవాడు ఎవడు అంటే ఎవడు లేడు, కేవలం యేసు క్రీస్తు వారే. పరిశుద్ధ బైబిల్ గ్రంథమే, ఈ రక్షణ సువార్త వాక్యము మాత్రమే, ఈ జీవము గల దేవుడు మాత్రమే మిమ్మల్ని రక్షించ రక్షించగలడు. కాబట్టి యేసును అంగీకరించండి. నిత్య నరకము నుండి తప్పించబడి నిత్య రాజ్యమునకు వారసులు అవడానికి ఆత్మదేవుడు సదాకాలం మీకు తోడుగా నడిపించును గాక. ఆమేన్. దేవానికి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మరి ఒక్కసారి దేవుని యొక్క రెండవ రాకడను జ్ఞాపకం చేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ బిడ్డలుగా మేమందరం సిద్ధపడి అనేకులను వెలిగించుటకు సిద్ధపరచుటకు నీ కృప అనుగ్రహించమని, మహిమ పొందుకోమని, బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరికి తోడైండును గాక. ఆమేన్.